సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
అల్పపీడనానికి అనుబంధంగా విస్తరించిన ఆవర్తనం ప్రభావంతో రాష్ట్ర వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. శుక్ర శనివారాల్లో రాష్ట్రంలోని పలు చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్టుగా వాతావరణ శాఖ నిపుణులు హెచ్చరిస్తున్నారు. ముఖ్యంగా శనివారం రాష్ట్రంలోని పలు జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. ఇక ప్రధానంగా కర్నూలు ఉమ్మడి జిల్లాల విషయానికి వస్తే కర్నూలు ఉమ్మడి జిల్లాల్లోనూ వర్షాలు కురుస్తున్నాయి. కర్నూలు జిల్లా కేంద్రంలో ఉదయం 8 గంటల నుంచి చిరుజల్లుగా వర్షం ప్రారంభమైంది. మధ్యాహ్నం 2 గంటల ప్రాంతం అయ్యేసరికి ఈ చిరుజల్లులు కాస్త భారీ వర్షంగా రూపుదాల్చాయి. ఇదే జిల్లాలోని పశ్చిమ ప్రాంతమైన ఎమ్మిగనూరు ప్రాంతంలో చిరుజల్లులు కురుస్తున్నాయి. ఇక ఆదోని డివిజన్ విషయానికి వస్తే ఆదోని డివిజన్ వ్యాప్తంగా పలు ప్రాంతాల్లో వర్షాలు కురుస్తున్నాయి. నంద్యాల జిల్లా విషయానికి వస్తే నంద్యాల జిల్లా కేంద్రంతో పాటు సిరివెల్ల, ఆళ్లగడ్డ, గోస్పాడు తదితర మండలాల్లోనూ వర్షాలు కురుస్తున్నాయి. శుక్రవారం రాత్రి కానీ లేకపోతే శనివారం ఉదయం నుంచి కానీ నంద్యాల జిల్లాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్టుగా అధికారులు చెబుతున్నారు. మొత్తం మీద ఈ వర్షాలతో జనజీవనానికి కొంత అసౌకర్యం కలిగినప్పటికీ కూడాను వాతావరణం చల్లబడిన నేపథ్యంలో ముఖ్యంగా ప్రత్యేకించి వ్యవసాయాన్ని నమ్ముకున్న రైతుల్లో హర్షం వ్యక్తమవుతుంది. కెమెరా పర్సన్ మధుతో నందకిషోర్, సుమన్ టీవీ, కర్నూలు.